కూటమి పాలనా వైఫల్యాలను డైవర్ట్ చేసేందుకే చంద్రబాబు తిరుమల లడ్డు వివాదాన్ని తెరపైకి తెచ్చారని వైసీపీ అధ్యక్షుడు జగన్ విమర్శించారు. చంద్రబాబు నిజస్వరూపాన్ని సుప్రీంకోర్టు ఎత్తి చూపిందని, సిట్ను సైతం రద్దు చేసి మొట్టికాయలు వేసిందన్నారు.
చంద్రబాబు గారి నిజస్వరూపాన్ని సుప్రీంకోర్టు ఎత్తి చూపించింది. ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి మత విశ్వాసాలను ఎలా కావాలని రాజకీయ దుర్బుద్ధితో ఎలా రెచ్చగొడతా ఉన్నారో అన్నది సుప్రీంకోర్టు అర్థం చేసుకుంది కాబట్టే స్ట్రాంగ్ కమెంట్స్ కూడా పాస్ చేసింది. దేవుడిని రాజకీయాల్లోకి లాగొద్దు అని, పొలిటికల్ డ్రామాలు చేయొద్దు అని చంద్రబాబు గారు స్వయంగా వేసుకున్న సిట్టును సైతం రద్దు చేసింది. తిరుమల ప్రతిష్టను ఏ రకంగా అయితే తాను అపవిత్రం చేశాడో సాక్ష్య ఆధారాలతో సహా నేను చూపించడమే కాకుండా కోర్టులు సైతం చంద్రబాబు నాయుడు గారిని మొట్టికాయలు వేసిన పరిస్థితులు గమనించాం. సుప్రీంకోర్టు తిడతా ఉన్నా, ఆక్షేపిస్తా ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు గారి Twitter handle, Telugu Desam party Twitter handle ఎన్ని అబద్ధాలు ఆడుతా ఉంది, ఎంత దుష్ప్రచారం చేస్తా ఉందనడానికి ఇంతకన్నా నిదర్శనం కావాలన్నా.